Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము వినుట వలన విశ్వాసం. రోమపత్రిక 10వ అధ్యాయం 17వ వచనం. కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఈ లోకంలో అనేకమైన మాటలు ఆలకిస్తున్నప్పుడు మనకు భయమును కలవరమును కలిగిస్తూ ఉన్నవి. వాటి వలన మనకు నెమ్మది కలుగుట లేదు. అటువంటి సమయములలో ప్రభువైన యేసును గూర్చిన మాట ఆలకించినప్పుడు మన జీవితాలకు నెమ్మది, నిరీక్షణ కలుగజేస్తాయి మరియు మన విశ్వాసం పురుకొల్పబడుతుంది. ఈ లోక సంబంధమైన మాటలు కాదు గాని క్రీస్తును గూర్చిన మాట వినుట వలన మాత్రమే ధైర్యపరచబడగలము. నేడు మనము కూడా ఆయన మాటలు విని విశ్వాసంలో బలపడదాము. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ మాటలు వింటూ వాక్యము చదువుతూ విశ్వాసంలో ఎదుగుటకు సహాయము చేయమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.